పిల్లల పిల్లల ప్రాణాలు కాపాడుకోవడమే మా బాధ్యత, కేసులకు మేము భయపడం, గురుకులాల బాట తీర్ చేసి తీరుతాం. ఇబ్రహీంపట్నంలో గురుకులాల్లో పర్యటించిన ఆర్ఎస్పీ బృందం. వాస్తవంగా నిన్న ఏదైతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నేతృత్వంలో ఆ ఐదుగురు కమిటీ సభ్యుల బృందంతోనైతే ఈరోజు నిన్న జరిగినటువంటి ఇబ్రహీంపట్నంలో వాళ్ళైతే పర్యటించి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులతో మాట్లాడించే ప్రయత్నం చేశారు. మొత్తానికైతే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారు. చూద్దాం అసలు వాస్తవంగా మరి అక్కడ విద్యార్థులు ఎట్లా ఇబ్బందులు పడుతున్నారు, ఏంది వాళ్ళు వాళ్ళకి ఎట్లాంటి తిండి పెడుతున్నారు, ప్రభుత్వం వాళ్ళని ఎంత మంచిగా అరుచుకుంటున్నదో, లేకుంటే విద్యార్థులే మరి తప్పు చెప్తున్నారా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఏదైతే అధికారులు వాళ్ళు తప్పు చెప్తున్నారా, లేకపోతే కుట్రవంతున్నారా ప్రతిపక్షాలు అనేది మనం చూద్దాం. ఎందుకంటే విద్యార్థులకు తప్పు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇన్ఛార్జ్ ఉన్నారో ఇన్ఛార్జ్ ముందటనే చెప్తున్నారు, సార్ ఖచ్చితంగా ఇక్కడ మాకు తిండి పెట్టట్లేదు, మాకు వాటర్ రావట్లేదు, మాకు మొత్తం నీట్గా లేదు. ఇంకొక దారుణం ఏంటంటే ఇక్కడ మనం చూడాలి, ఎంత ఎంత దారుణం అంటే ఆరు వందల మంది విద్యార్థులు, అంటే సుమారు ఐదు వందల నుంచి ఆరు వందల మంది విద్యార్థులు ఉన్న హాస్టల్లో, గురుకుల హాస్టల్లో చాలా వరకు ఒక్క ఆయా ఉంది. ఆయా దగ్గర దగ్గర అరవై సంవత్సరాలు ఉంటాయి. ఆమె మూడు నెలల నుంచి జీతాలు వస్తలేదట. ఆమె ఒక్క ఆమె ఎంత పని చేస్తుంది? పాపం ఆమె కూడా మంచిగా కదా, అరవై ఏళ్ళు అంటే ఒక రిటైర్మెంట్ ఏజ్, రిటైర్మెంట్ ఉన్న ఏజ్ మహిళను అక్కడ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ జాబ్ పెడితే ఆమె ఏం పని చేయగలుగుతుంది అక్కడ? నాకు కాళ్ళ నొప్పులు ఉన్నాయి సార్, నేను ఒక్క రూమ్ అంటూ ఉడతా, మూడు రూమ్లు అంటూ ఉడతా, కానీ ఈ హాస్టల్ బిల్డింగు మెస్ బిల్డింగ్ ఏం ఉడుస్తా అని అడుగుతున్నది. వాస్తవం కదా, ఆమె ఒక్కదే అంత పని ఏం చేయగలుగుతుంది? ఇక క్లాస్ రూమ్లో చూసుకుంటేనైతే మొత్తం చెత్త వేరుకుపోయి ఉన్నది. బెడ్ల అది బెడ్రూమ్ అంటే వీళ్ళు పడుకునేటువంటి రూమ్స్ ఏవైతే ఉంటాయో వసతి గృహాలకు సంబంధించిన రూమ్స్, అందులో మొత్తం కూడా ఈగలు, మొత్తం దోమలు. ఇక చెద్దరు తీస్తేనైతే మొత్తం ఇట్లా దోమలు వేసినాయి అక్కడ. వాళ్ళు కింద పడుకుంటున్నారు. కింద telangana ప్రజాపాలనలో విద్యార్థులు కడుపులో పెట్టుకుంటా చూసుకుంటా అన్న revanthreddy పాలనలో ఈరోజు ఈరోజు విద్యార్థులు కింద పడుకుంటున్నారు. ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అక్కడ వాళ్ళ వసతులు అయితే అరకొరగా ఉన్నాయి. అక్కడ కంప్లీట్గా ఏడు చూసినా కూడా దుర్వాసన, మొత్తం ఎట్లా అంటే చెత్త చెత్త మొత్తం. అది మన మనలాంటి అంటే నార్మల్గా ఎవరైతే మంత్రులు ఉన్నారో లేకపోతే ఇంకోరు పిల్లలో లేకపోతే ముఖ్యమంత్రి పిల్లలో ఇంకెవరన్నా పిల్లలు ఒక రెండు నిమిషాలు అక్కడ ఉంచండి సరిపోద్ది. లేకపోతే వాళ్ళే మంత్రులు వెళ్ళండి, ఒక ఒక రోజు అంత ఉండండి, పరిస్థితులు తెలిస్తే అక్కడ పిల్లల అవస్థలు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ ఎంత ఇబ్బందులు పడుతున్నారు అనేది ఆడ అర్థమవుతుంది. ఎందుకంటే ఇగో ఇక్కడ చూస్తే ఇక్కడ ఎంత దారుణం అంటే ఇగో పిల్లల హాల్ ఏదైతుందో హాల్ పక్కనే ఇది ఎంత దారుణం అంటే ఇగో ఇక్కడ చూడండి, ఇగో హాల్ పక్కనే ఇది వర్షం వర్షం కొట్టి బురదమయమైంది కాదు ఇది. హాల్ పక్కనే వీళ్ళు హాల్ నుంచి వాష్రూమ్కి వెళ్ళేటువంటి రోడ్లో అంటే హాల్ హాల్ ఆనుకునే ఉన్నది ఇది. వాటర్ మీద నుంచి వాటర్ ట్యాంక్ మొత్తం కూడా ఎట్లా అంటే వాటర్ కారుతున్నాయి అక్కడ. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ నుంచి వాటర్ కారుతున్నాయి. ఈ వాటర్ కారిన వాటర్ ఇవన్నీ ఇగో ఆ వాటర్ మొత్తం కూడా మీది నుంచి ట్యాంకర్ ట్యాంక్ ఓవర్లోడ్ అయ్యి మొత్తం కూడా వాటర్ వారుతున్నాయి. మేము పోయేసారి కూడా వాటర్ కానీ మొత్తం కూడా బురదమవుతుంది. సరే ఆ ఒక్కరోజు మిస్టేక్ అయిందా, లేకపోతే ఆ ఒక్కరోజే చూసుకోలేదా, సండే కదా అధికారులు బిజీ ఉండొచ్చు, లేకపోతే అవైలబుల్లో లేకపోవచ్చు, చూసుకోవచ్చా అని మేము అనుకున్నాం. అక్కడ ఉన్నటువంటి పిల్లల్ని అడిగితే సార్ ఇది మా రొటీనే, రోజు కూడా ఇట్లనే ఉంటాయి వాటర్, దీంట్లో నుంచే మేము నడుచుకుంటూ పోవాలి నడుచుకుంటూ రావాలని చెప్తున్నారు. ఇక వాష్రూమ్స్కి వెళ్దాం కొద్దిగా ముందటికి. వాష్రూమ్కి వెళ్తేనైతే వాస్తవంగా చెప్తున్నా, ఏ తల్లి కూడా అట్లాంటి స్కూల్కి పంపించాలంటే సాహసించదు. ఆ వాష్రూమ్ల పరిస్థితి, ఆ స్నానాలు చేసే రూమ్స్ పరిస్థితి ఎంత దారుణంగా అంటే వాటరు కింది నుంచి ఓవర్ఫ్లో అయ్యి బయటకు వస్తున్నాయి. అట్లాంటి అట్లాంటి దారుణమైన పరిస్థితుల్లో అంత అపరిశుభ్రంగా ఉన్న ప్లేస్లో పిల్లలు తిండి ఎట్లా తింటారు, వాళ్ళకు నోట్లకి ఎట్లా పోతుంది ముద్ద? ఎంత దారుణంగా ఉన్నాయంటే అసలు వాస్తవంగా చెప్తున్నా, మా అంటే YRtv స్టాఫ్కి ఒక ఏడుపచ్చ పరిస్థితి ఉంది అక్కడ. ఎంత బాధ అనిపించింది అంటే అక్కడ రియల్ చెప్తున్నా, ఏ కన్న తల్లి కానీ కన్న తండ్రి కానీ అట్లాంటి హాస్టల్లో ఒక బిడ్డ ఉన్నాడు అంటే తట్టుకోలేని పరిస్థితి, గుండెలు పగిలే పరిస్థితి అక్కడ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకు పక్కనే ఇది మెస్ ఉంది, ఆ మెస్లో చాలా వరకు వెజిటేబుల్స్ మొత్తం కూడా అక్కడ స్టోరేజ్ పెట్టారు. ఆ స్టోరేజ్ సరైన ప్లేస్ కాదు, కంప్లీట్గా వరండా మీదనే ఆ స్టోరేజ్ పెట్టిరు. దాన్ని మొత్తం ఈగలాలుతున్నాయి. ఎందుకు ఈగలాలుతున్నాయి అని మెస్ ఇన్ఛార్జ్ని అడిగితే పక్కనే ఉన్నటువంటి కోలఫా ఏదైతే కోలఫామ్ ఉందో దాంట్లో నుంచి ఈగలు వస్తున్నాయని చెప్తున్నాడు. ఎంత నిర్లక్ష్యమైన సమాధానం అంటే దారుణమైన పరిస్థితులు. ఇక వాష్రూమ్ నిండితే మీరు ఎక్కడ పోతారా అని అని వాళ్ళని అడిగితే చెట్లలో పోతారట. చెట్లలో పోయి వాష్రూమ్ పోయేస్తారంట పాపం. పక్కనే ఏదో కంపెనీ ఉంది సంథింగ్ ఏదో, ఆ పక్క చిన్న అడవిలాగా ఉంది, ఊరు అవతలు ఉన్నది అది వసతి గృహం మొత్తం కూడా. అది ఇటీవల కాలంలో చేంజ్ చేసిరంట అక్కడికి. ఇక పాములు వచ్చి పక్క పడుకుంటాయంట. ఈ మొన్న మొన్న మధ్యలోనే పాపం ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పిల్లగాడు పక్కకు వచ్చి ఇది కొండ చిలువ వచ్చిందట. కొండ చిలువ వస్తే ఆయనే చంపేసిండట. ఎంత దారుణమైన పరిస్థితి అంటే చిన్న చిన్న పిల్లలు. ఇంకొక కాడికి వెళ్తే పక్కనే ఉన్నటువంటి ఏదైతే కస్తూరిబా స్కూల్కి వెళ్తే అక్కడ పాప చెప్తున్నది, ఆరో తరగతి చదువుతున్న పాప, పాము వచ్చి నాకిపోయిందంట కాలు నా కాలుని. ఇక ఫుడ్ పాయిజన్లు జరుగు అంటే పాము కాట్లు జరుగు అంటే జరిగాయి గిట్లుంటే ఎంత దారుణం. ఇక ఆడపిల్లలకు సంబంధించి హాస్టల్కి పోతున్నైతే ఇక ఆడ సమస్యలు చెప్పుకునే పరిస్థితి లేదు. కడుపున వస్తుందని చిన్న పిల్లలు, ఆడపిల్లలు చిన్న పిల్లలు వాళ్ళు చెప్తున్నారట వేణీళ్ళలాగా తగ్గుతుంది అని చెప్తారట. గోలీ అని మేడం నొప్పి వశపడతలేదు అంటే ఏ వేణీళ్ళలాగా ఎన్నిసార్లు చెప్పాలి నీకని తిడతారట. జ్వరం వచ్చిందన్న పారాసిటమాల్ టాబ్లెటే, తలనొచ్చిందన్న పారాసిటమాల్ టాబ్లెటే, కడుపు నొచ్చిందన్న పారాసిటమాల్ టాబ్లెటే, జలుబైందన్న పారాసిటమాల్ టాబ్లెటే. ఇక నర్సు ఉంటుందట, ఆమె నెలకు ఒకసారి ఎప్పుడు పాపం వస్తుందట, అది చూసి ఉన్నట్టు వెళ్ళిపోతుందట.
సరే, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులనైనా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు తీసుకుపోయి వాళ్ళకైనా పరీక్షలు నిర్వహిస్తారంటే లేదు. జ్వరం బాగా అయిందంటే పేరెంట్స్ ఫోన్ చేస్తారట, ఇంటికి పట్టుకోమమ్మ అని చెప్తారట. ఎంత నిర్లక్ష్యం అంటే వాళ్ళకి నెలవారీ ఏదైతే కావాల్సిన ఉంటే వాళ్ళకి కనీసం కాస్మెటిక్ ఛార్జీలు అంటే కూడా తెలియని పరిస్థితి ఉన్నది. పిల్లలు మీ కాస్మెటిక్ ఛార్జీలు ఏమన్నా వస్తున్నాయంటే అంటే ఏంటి సార్ అని అడుగుతున్నారు వాళ్ళు. అంటే నెలకు ఎవరైతే వాళ్ళకి ఛార్జీలు ఏదైతే ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ నెలకు ఇంత ఖర్చు ఉంటుంది, ఆ ఖర్చు ప్రకారం గవర్నమెంట్ వాళ్ళకి డబ్బులు పంపిస్తుంది. ఎంత అన్యాయం అంటే, ఎంత అవినీతి పాల్పడుతున్నారంటే ఈ ఏదైతే హాస్టల్కి సంబంధించిన ఎంప్లాయీస్ దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ప్రతిరోజు కూడా క్యాబేజ్ కూర పెడుతున్నారని చెప్తున్నారు. ఇక టిఫిన్స్ అయితే, ఇక టిఫిన్స్ విషయం చెప్తేనైతే ఇంకా దారుణం అది. ఇక పూరీలు, నిన్న పూరీలు చూస్తే ఎంత పూరీలు ఏ ఏ విధంగా ఉన్నాయంటే అవి అప్పడాలను అప్పడాలకు ఎక్కువ, పూరీలకు తక్కువ. అవి అప్పడాలు ఇరిస్తే ఎట్లా ఇరుగుతాయో అట్లా ఇరుగుతున్నాయి. ఇంత దొడ్డుతోటి ఉన్నాయి, ఆ సైజు కూడా ఇంత సైజు ఉన్నాయి, మొత్తం మాడిపోయి ఉన్నాయి. పదకొండు గంటల పదకొండు పదకొండున్నర సమయానికి కూడా వాళ్ళకి టిఫిన్ పెట్టలేదట. అంటే ఇట్లాంటి రాష్ట్రంలో మనం ఉంటున్నాం ఈరోజు. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. చిన్న పిల్లలు వాళ్ళకు అరిగి అరగదు, లేకపోతే వాళ్ళ పరిస్థితులు వేరే ఉంటాయి, కొంత పరిశుభ్రతమైన వాతావరణం వాళ్ళని పెంచాల్సి ఉంటుంది. అట్లాంటి పరిస్థితుల్లో పిల్లలు అది బయట పనికి పంపించకుండా ఆ గురుకులాల పాఠశాల పోతే మా బిడ్డ చదువుకుంటాడు, వాడు మంచిగా ఉంటాడు, రేపటి మంచి ఐఏఎస్ అవుతాడో, కలెక్టర్ అవుతాడో, లేకపోతే ఐపీఎస్ అవుతాడో, లేకపోతే ఇంకో రకంగా రాజకీయ మంచి రాజకీయ నాయకుడు అవుతాడో, రేపు సైంటిస్ట్ అవుతాడో, ఇంకో గొప్ప క్రీడాకారుడు అవుతాడో అని చదివించలేని పరిస్థితిలో కూడా ఈరోజు తల్లిదండ్రులు గురుకులాలకు పంపిస్తున్నారు. అంటే గతంలో గురుకులాలు ఎట్లుంటుండేనంటే గత పదేళ్ళ కిందట ఏదైతే వాస్తవం చెప్తున్నా నేను, మళ్ళీ నన్ను మళ్ళీ brsparty చెంచా గించా అంటే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే వాస్తవాలు మాట్లాడే మాత్రమే మాట్లాడుతున్నాం. ఆ రోజు పిల్లలు గురుకులాకు కాంపిటీషన్ ఎగ్జామ్లో పోయి జాయిన్ అవుతుండే, కాంపిటీషన్ ఎగ్జామ్ రాసి దాంట్లో క్వాలిఫై అయితే గురుకులాలకు వెళ్తుండే. ఈరోజు కాంపిటీషన్ కాదు, ఖాళీలు ఉన్న ఉంటున్న పరిస్థితి. ఎంత దారుణం అంటే పిల్లలు ఈరోజు గురుకులాలకు వెళ్ళాలంటే భయపడాల్సిన పరిస్థితి. మరి నెక్స్ట్ ఇయర్ ఇది కాలేజ్ ఇదే స్కూల్లో ఉంటారంటే లేదు లేదు మా పేరెంట్స్ తీసుకెళ్తాం అని చెప్తున్నారని వాళ్ళు చెప్తున్నారు. ఇక వాళ్ళ మాటలలోనే ఒక్కసారి వినే ప్రయత్నం అయితే చేద్దాం. పిల్లలు ఏమంటున్నారు, మరి వాళ్ళ బాధలు ఏ విధంగా ఉన్నాయి, ఇక మనం చెప్తే మనం ఏదో చెప్పించినట్టు అవుతుంది.
అవే వేసుకున్నాం, బట్టలు ఎక్కడికి వెళ్ళలేదు.
బట్టలు బట్టలు విండే వాళ్ళు ఎవరు లేరా ఇక్కడ?
ఊడ్చే ఊడ్చే వాళ్ళు లేరు, క్లీనింగ్ చేసే వాళ్ళు లేరు సార్. మొత్తం మేమే చేసుకుంటాం, ఎవరు లేరు సార్. ఇన్ని రోజులు నిన్న కావచ్చు సార్ అంతే.
వాటర్ ఫిల్టర్ అయితేనే వాటర్ వస్తున్నాయి ఇట, దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది సార్, బయటికి పోవాల్సి వస్తుంది.
నీళ్ళు లేవు మాకు, ఫిల్టర్ నీళ్ళు లేవు అసలు మాకు.
ఫిల్టర్ బ్లీచింగ్ పౌడర్ వస్తుంది sir, bleaching powder bleaching powder.
ఫుడ్ కాడ లేట్ వస్తే తిడుతుంది సార్, ఫుడ్ కాడ లేట్ వస్తే తిడుతుంది సార్, తిడుతుంది సార్. సార్ మాకు
వాటర్ ప్రాబ్లం వల్ల టిఫిన్ దగ్గర లేట్ అయితే టిఫిన్ పెట్టారు సార్. వాటర్ ప్రాబ్లం వల్ల
సార్ సార్ వాళ్ళు ఎక్కువసేపు క్లాస్ తీసుకుంటారు, దానివల్ల మేము లేట్ టైం మెస్ కాడికి వస్తే మమ్మల్ని కొడతారు. మేము పెట్టాం ఎందుకు పెట్టాలంటే అని చెప్పి పీక ఎట్లా పడితే అట్లా అరుస్తారు సార్ మా పైన. సార్ పేరెంట్స్
సార్ పేరు ఏం పేరు? కొట్టిన సార్ పేరు అంటున్నాం తప్ప
Vijender sir. Vijender sir, Vijender.
కాబట్టి
ఇప్పుడు మేము వస్తున్నామని తెలిసింది కదా,
కూడా అవుతలేవు సార్. ఉప్పు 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 ఉంటాయి సార్. ఇంత ఫిల్టర్ అవుతలేవు సార్, ఇంత ఫిల్టర్ అవుతలేవు.
మాట్లాడుతుంటే కూడా ఇగో ఈగలు ఈగలు వాళ్తున్న పరిస్థితి అక్కడ.
అంటే ఇన్వర్టర్ జనరేటర్ పెడతారు కదా.
ఏం లేవు అన్న, మాకు ఏం లేవు. ఊకే పోతాన కరెంటు.
ఓకే, సీనియర్లు ఎవరు ఉన్నారా ఇక్కడ
ఇగో పిల్లలు ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఇక్కడ మనం చూడొచ్చు, మొత్తం కూడా చెట్లమయం, మొత్తం పిచ్చి మొక్కలతోటి ఉన్నది కంప్లీట్గా. పాములు ఏ టైంలో కూడా వస్తాయో తెలియదు. అక్కడ కనీసం ఆ చుట్టుపక్కల కూడా లైట్లు ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా లేదు. మొత్తానికైతే ఇక ఇగో ఈ విధంగా ఉన్నది పిల్లల పరిస్థితి.
మీ దాంట్లో?
ఆనకొండ కూడా వచ్చింది సార్.
అంటే ఇప్పుడు అధికారులు ఏమంటున్నారు అంటే గుడి నానే
డాక్టర్ మేడం ఒక టాబ్లెట్ ఇస్తుంది, ఆ టాబ్లెట్ తోనే
అయిపోతుంది అంతే, అది వేసుకొని చూసుకోమంటది.
అంతే.
ఏ ఏ రోగం వచ్చినా ఒకటే టాబ్లెట్, ఏ రోగం వచ్చినా ఒకటే టాబ్లెట్, ఏం వచ్చినా ఒకటే టాబ్లెట్, పారాసిటమాల్ చిన్న టాబ్లెట్స్ ఇస్తుంది, పంపిస్తుంది.
రక్త పరీక్షలు లాంటివి ఏం చేయరా?
అట్లాంటి ఏం నైజ అంటే ఈడ ఏం లేదు.
మరి ఫీవర్ ఎక్కువ వస్తే ఎక్కడికి వెళ్తారు?
బయటికి వెళ్ళి బయటికి పంపిస్తారు, ఇంకా ఇంటికి వెళ్ళి పోయి చూపించుకోపో అంటారు.
చూసిరా, ఆనకొండ కూడా వచ్చిందంట. ఫీవర్ వస్తే ఎక్కడికి పంపిస్తారంటే బయటికి పంపిస్తారు, బయటికి వెళ్ళిపోండి, ఇంటికి వెళ్ళిపోండి, పేరెంట్స్ రాకుండా కూడా పంపిస్తారట. అంత దారుణమైన పరిస్థితులు అయితే అక్కడ ఉన్నాయి. ఇక మనం తిండి విషయానికి అయితే ఒకసారి ఇగో దీంట్లో చూద్దాం. ఇది మెస్సు సంబంధించిన మెస్సు.
యాపిల్స్ ఎన్నిసార్లు ఇచ్చాం? ఫోర్ టైమ్స్ యాపిల్స్ ఇచ్చాం. ఆరెంజెస్ ఎన్నిసార్లు ఇచ్చాం?
అయినా అయినా సార్ అవి చిన్నగా ఉన్నాయి సార్. యాపిల్స్ యాపిల్స్ చిన్నగా ఉన్నాయి, అన్ని చిన్నగా ఉన్నాయి. అవి తిని వేస్ట్ సార్, అవి ఇంతే ఉన్నాయి, వేస్ట్, అవి తిని వేస్ట్.
అంటే క్వాంటిటీ చిన్నగా ఉన్నాయంటారా?
Quantity sir.
ఇప్పుడు ఎగ్స్ అవన్నీ రెగ్యులర్గా పెడుతున్నారు, ఎగ్స్ నాన్ వెజ్.
ఏం లేదు sir, non non veg non veg పెడుతున్నారు కానీ ఎగ్స్ రెగ్యులర్గా పెడతలేరు సార్.
అంటే ఇప్పుడు చిన్న ఇంకొకటి మెస్ ఇన్ఛార్జ్ ఫుడ్ టైంకి రాకుంటే కొడుతున్నారని కూడా అక్కడ విద్యార్థులు చెప్తున్నారు పరిస్థితి. కొడుతున్నారా?
కొడుతురు సార్.
ఎవరు కొట్టిర్రు?
సారే కొట్టిండు సార్.
చెప్తున్నారు కదండి సార్ కొట్టిర్రు అని లైవ్లో చెప్తున్నారు.
ఎప్పుడు కొట్టాం రా? కొట్టడం అంటే ఏమి ఉండదు సార్. వాళ్ళ వాళ్ళ హౌస్ మాస్టర్ చెప్తాం,
లేదండి, వాళ్ళు మామూలుగా చెప్తలేరు, పైపులు పట్టి కొట్టిర్రు అని చెప్తున్నారు.
మేము అట్లెందుకు కొడతాం సార్? మాకు పిల్లలు ఉన్నారు, మేము ఉండే పిల్లలతోటి. నాన్న ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎక్కడ ఉంటా?
మూడు మూడు వేస్తారు సార్.
ఓకే, పూరి పూరీలు ఈ పొద్దున మార్నింగే పూరీలు చేసిరంటే అవి కూడా చూసే ప్రయత్నం చేద్దాం.
ఇంకా లేట్ లేట్ వస్తే.
ఇక్కడ పూరీలు చూసుకుంటే కంప్లీట్గా ఎట్లున్నాయంటే వాస్తవంగా.
టైం లెవెన్ థర్టీ అవుతుంది. ఆ టైంలో పూరీలు సగం గంజు ముళ్ళు ఉన్నాయి, సగం గంజు పూరీలు అట్లనే స్టోరేజ్ చేసి ఉన్నాయి. పిల్లలు చాలామంది తినలేదు అంటున్నారు. ఆయన ఎంత నిర్లక్ష్య సమాధానం ఇస్తున్నాడు అంటే పిల్లలు తినలేదు కావచ్చు అని చెప్తున్నాడు. మరి ఆయన ఏం చేయనీకున్నాడు అక్కడ?
అక్కడ ఉన్నటువంటి ఏదైతే మెస్ ఇన్ఛార్జ్ ఏం చేస్తున్నాడు, మేము అడిగితే సార్ వాళ్ళ వాళ్ళ కోఆర్డినేషన్ ఉంటుంది, మేము చూడలేదంటే చెప్తున్నాడు. పిలువని సార్ తింటారు, పిలువని వాళ్ళను అంటే ఎంత నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తున్నా అంటే లెవెన్ థర్టీ అవుతుంది, అప్పటి వరకు కూడా పిల్లలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలే, అంటే లంచ్కు ప్రిపేర్ కావాల్సిన టైం అది. అట్లాంటి టైంలో ఇంకా సగం పూరీలు దీంట్లో పెట్టే ఉన్నాయి. ఆ పూరీలు ఏమన్నా చక్కగా ఉన్నాయంటే ఇక
మనం పండుగల అప్పాలు చేసుకుంటాం కదా, గార అప్పాలు అంటారు. ఆ గార అప్పాలు
ఇగో మా ఎంత మాడు ఉన్నాయంటే అసలు ఆ మెస్ ఇన్ఛార్జ్ పెట్టినా కూడా తినడు కావచ్చు నాకు తెలిసి. ఆ మెస్ ఇన్ఛార్జ్కి ఇట్లాంటి పూరీలు ఇచ్చినా కూడా తినడు కావచ్చు. ఎంత దారుణం అంటే ఎంత దారుణం అంటే ఇక చెప్పుకోలేకుంటున్నది అది. ఎందుకంటే కొద్దిగానైనా ఆత్మవిమర్శన చేసుకోవాలి అక్కడ ఉన్నటువంటి అధికారులు. ఇట్లా పిల్లలకి ఇట్లా తిండి పెడితే వాళ్ళ భావితరాలు ఏమైతే రేపు వాళ్ళ పరిస్థితి ఏంది, గొప్ప గొప్ప ఎదిగేటోళ్ళు అంతా ఇక్కడనే అయిపోతారు, ఎంత అనారోగ్య పాలవుతారు, వాళ్ళు జీవితంలో ఎట్లా వాళ్ళ పరిస్థితి ఎట్లుంటే వాళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, వాళ్ళకి ఎన్ని హెల్త్ ఇష్యూస్ వస్తాయి అనేది అర్థం చేసుకోవాలి. ఇక కొద్ది కూడా
తీరు ఇగో.
ఇక మొత్తానికైతే చూడొచ్చు, ఇక కంప్లీట్గా ఆ విధంగా ఉన్నాయి గురుకులాలు కావచ్చు, సంక్షే సంక్షేమ శాఖకు సంబంధించిన వాస్తవంగా గురుకులాలకు సంబంధించిన వాళ్ళనే సీఈఓలు వేస్తారు, క్వాలిఫై అయిన వాళ్ళని.
వివాహంలో బిజినెస్
ఆ సీఈఓ కాలేజీలోనే ఇంత డేంజర్గా ఉన్నదంటే ఇంకా గురుకులాల పరిస్థితి ఏంది, ఇంకా ఏదైతే కస్తూరిబా సంబంధించిన హాస్టల్స్ పరిస్థితి ఏంది, అది చూసుకుంటే ఏదైతే ఆశ్రమ పాఠశాలలకు సంబంధించి ఏమి ఉండదు, మొత్తం ఏడ చూసినా కూడా ఇదే పరిస్థితి ఉందని చెప్తున్నారు. నిన్న బీఆర్ఎస్ నాయకులు చాలా వరకు వెళ్తే లోపల రాణిస్తలేరు అంటే ఎందుకు రాణిస్తలేరు? అన్నీ కరెక్టే ఉన్నప్పుడు లోపల తీసుకొచ్చి మరి పరిసరాలంతా పరిశుభ్రంగానే ఉన్నాయి, మీరు చూడండి, మీరు కూడా ప్రభుత్వం తరఫున ఇట్లా మీరు కూడా ప్రమోటింగ్ చేయండి, రేపు పిల్లలు కూడా స్ట్రెంత్ పెరిగే అవకాశాలు ఉంటాయి, ప్రభుత్వాన్ని నమ్ముతారు పిల్లలు, రేపు పేరెంట్స్ కూడా నమ్ముతారు, పంపిస్తారని అను అనుకోవచ్చు కదా. ఎందుకు లోపలికి పంపిస్తలేరు? సరే పొలిటికల్ ఎజెండాతో వచ్చిర్రు అనుకుందాం, మరి పొలిటికల్ ఎజెండాతో వచ్చినప్పుడు ఎందుకు ఇన్న దాచిపెట్టాల్సిన అవసరం ఏముంటుంది? డైరెక్ట్ మీరే ఒక వీడియో విడుదల చేయొచ్చు కదా, స్కూళ్ళలో ఇట్లా ఉంటున్నాయి పరిస్థితులు, విద్యార్థులు అంత సాటిస్ఫాక్షన్గా ఉంటున్నారు, మా ముందే బెదిరిస్తున్నారా, నేను ఎప్పుడు పెట్టినరా మీకు, మిమ్మల్ని ఎప్పుడు కొట్టినా అని చెప్తున్నారు. ఒక పిల్లగాడైతే ఇది ఐరన్ పైప్ తీసుకొచ్చి చూపెడుతున్నారు, దీంతో మమ్మల్ని కొడుతున్నారు సార్, ఇవాళ పొద్దున కూడా కొట్టిండు అని చెప్తున్నారు తిండి పెట్టు అంటే. ఎందుకు ఆ ప్రభుత్వాలు ఎందుకు, ఈ ట్యాక్స్లు ఎందుకు, ఈ పన్నులు కట్టుడు ఎందుకు, ఈ వ్యవస్థ ఎందుకు, ఈ ఎన్నికలు ఎందుకు, ఇంత పిల్లలు ఇంత ఇబ్బందులు పడుతుంటే? ఇక మొత్తానికైతే అది ఇవన్నీ సందర్శించడానికి వెళ్ళిన ఏదైతే గురుకులాలకు సంబంధించి మాజీ కార్యదర్శి ఉన్నాడో ఆయన వెళ్తే ఆయన మీద కేసు వేసారు. ఎంత దారుణం ఇది. ఆయన ఏదైతే ఆయన గతంలో దానికి ఒక కార్యదర్శి, ఆయన ఒక సెక్రటరీగా ఉన్నాడు, దానికి ఆయనే సందర్శించడానికి వెళ్తేనే ఆయన మీద కేసు వేసారు. ఆయన ప అంటే అక్కడ ఉన్నటువంటి యజమాని ఎవరైతే స్టాఫ్ ఉన్నారో వాళ్ళ పర్మిషన్ లేకుంటే వెళ్ళినట. మరి స్టాఫ్ ఏడ వేరు ఆయన వెళ్ళినప్పుడు?
ఎవరు ఎటు వేరు స్టాఫ్? ఒక్క వీడియోలో కూడా స్టాఫ్ ఆపిర్రా? మరి అబ్జెక్షన్ చేసిర్రా? పిల్లలు ఎక్కడ పడితే అక్కడ ఆడుతున్నారు, ఎటు పడితే అటు పోతున్నారు. ఇక ఆశ్రమ పాఠశాలకు సంబంధించి పిల్లలు వాటర్ రావట్లేదట వాళ్ళకి. వాటర్ రాకుంటే వాళ్ళు వేరే పక్కనే బీహార్ కూలీలు, కొద్ది దూరంలో బీహార్ కూలీలు ఏదో పంట ఏదో వాళ్ళు అక్కడ జీవనం కొనసాగిస్తుంటే టెంట్ వేసుకొని వాళ్ళ దగ్గర బకెట్లు పట్టుకుని పోయి అక్కడ స్నానాలు చేస్తున్నారట. ఇక మరో పక్క చూసుకుంటే వాళ్ళకు ఎలర్జీ అవుతుందంటే డెటాల్ సోప్ ఇస్తారట, ఇది వాడు అని. జ్వరం వచ్చిందంటే అది తిడతారట. ఆడపిల్లలు కడుపున వస్తుందంటే, మళ్ళీ వినండి, మళ్ళీ చెప్తున్నా, ఆడపిల్లలు కడుపున వస్తుందంటే వేడి నీళ్ళు తాగండి అని చెప్తున్నారట. కనీసం నర్సచ్చి పట్టించుకున్న పరిస్థితులు కూడా లేవట. చిన్న పిల్లలు ఆరో తరగతి నుంచి మొదలు పెడితే పన్నెండో తరగతి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు కూడా అక్కడ పిల్లలు ఉంటారు. వాళ్ళని పట్టించుకొని ప్రభుత్వం ఎందుకు? ఉంటే ఎంత, పోతే ఎంత? ఈ విద్యాశాఖ మంత్రి ఉంటే ఎంత, ఊడితే ఎంత? ఇంత ఇబ్బందులు పడుతుంటే కొద్దిగా నన్ను ఆలోచించాలి. విద్యాశాఖ ఏడవైంది, ఒక రివ్యూ మీటింగ్ లేదు, వాళ్ళకి సంబంధించి ఒక ఇన్స్పెక్షన్ లేదు. ఇట్లా చేస్తే అక్కడ ఉన్నటువంటి అధికారులు నిర్లక్ష్యం చేయకపోతే ఏం చేస్తారు? అంతా వెళ్ళి అన్ని విజిటింగ్లు చేస్తేనే, అంతే చేస్తేనే, అన్ని పర్యవేక్షణలు ఉంటేనే లోపాలు జరుగుతాయి. అట్లాంటిది ఇప్పటి వరకు ఈ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన నాటి నుంచి నేటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఒక అధికారి పోయి ఇన్స్పెక్షన్ చేసిన దాఖలా లేవని విద్యార్థులు చెప్తున్నారు. చిన్న చిన్న పిల్లలకు మొత్తం స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అక్కడ దోమలు కుడుతున్నాయట. పిల్లులు, నల్ల నల్ల పిల్లులు, పెద్ద పెద్ద పిల్లులు పిల్లులు రాత్రి టైంలో లైట్లు బంద్ చేసినాక వస్తే మొత్తం భయపడి జ్వరాలు వస్తున్నాయట. అస్సలు పట్టించుకుంటలేరట ప్రిన్సిపాల్స్. ఆ చుట్టూ మొత్తం కూడా ఒక ఏరియా మొత్తం కూడా మొత్తం కూడా గడ్డి, మొత్తం పిచ్చి గడ్డి మొలిచి మొత్తం కూడా పిచ్చి మొక్కలు ఉన్నాయి. ఆ లైట్ కూడా లేదట బయట. ఒక మహిళలు, ఒక ఆడపిల్ల, చిన్న చిన్న ఆడపిల్లలు ఈరోజు చాలా వరకు telangana రాష్ట్రంలో అఘాయిత్యాలు జరుగుతున్నాయి. అట్లాంటి పరిస్థితుల్లో చుట్టూ ఒక సెక్యూరిటీ లేదు, ఒక లైట్ ఫిట్టింగ్ చేసిన పరిస్థితి కూడా లేదు. రాత్రి ఏమన్నా అయితే జరగకూడాల్సి ఉండాల్సిన పరిస్థితులు ఏమన్నా జరిగితే బాధ్యత ఎవరు వహిస్తారు దీని మీద? విద్యాశాఖకి ఎందుకు ఇంత మొద్దు నిద్ర అవుతుంది దీని మీద? ఇంతమంది పిల్లలు చచ్చిపోతున్నారు ఫుడ్ పాయిజన్ అయ్యి, ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇంతమంది చచ్చిపోయినా కూడా, ఇంతమంది క్వశ్చన్ చేస్తున్నా కూడా ఇప్పటి వరకు కూడా ఒక విద్యాశాఖ ఎందుకు వెళ్తలేదు అక్కడికి? ఎందుకు విద్యార్థులు అంటే అంత చులకనా? పేద విద్యార్థులు అంటే అంత చులకన్నా? బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులు అంటే అంత చులకన్నా? Revanth Reddy మాక్ అసెంబ్లీలో మాక్ లైవ్ సంబంధించి అక్కడికి ఎక్కడికో కార్పొరేట్కి సంబంధించిన పిల్లల్ని తీసుకొచ్చి కూర్చోబెడతాడు, కానీ ఈ విద్యార్థుల దగ్గరికి ఎందుకు వెళ్తలేడు? విద్యాశాఖ మంత్రిని ఎందుకు నియమిస్తలేడు ఇప్పటికీ? కార్పొరేట్ స్కూళ్ళని ఎందుకు ప్రోత్సహిస్తున్నది ప్రభుత్వం? ప్రతి అంశంలో చూసినా కూడా విద్యార్థులకు సంబంధించి వాళ్ళ ఫుట్బాల్, వాళ్ళకు సంబంధించిన ఆట వస్తువులు లేవు, వాళ్ళ బుక్స్ ఇస్తలేరు, వాళ్ళకు కాస్మెటిక్ ఛార్జీలు ఇస్తలేరు, వాళ్ళకు మెస్ మెస్ సంబంధించిన ఛార్జీలు ఏవైతున్నాయో అవి సకాలంలో రాక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అక్కడ జీతాలు సగ్గ రాక స్టాఫ్ ఇబ్బంది పడుతున్నారు. ఆయాలు ఒక్కరిద్దరు ఉంటే ఏం సరిపోతుంది? ఒక్కరే, ఇద్దరు కూడా కాదు, ఒక్కరే, ఒక ముసలామె, ఆమె ఇక వేరే పని చేయలేక పని చేస్తున్నా అని చెప్తున్నది. ఆమె ఆమె ఎంతకని చేస్తుంది? ఒక ఆరు వందల విద్యార్థి ఆరు వందల మంది విద్యార్థులకు ఒక వృద్ధురాలు ఏం చేస్తుంది పని? వాళ్ళ పిల్లలే చెప్తున్నారు, పాప ఆమె ఏం చేస్తుంది సార్, ఆమెను చెప్పలేకపోతున్నాం మేము అని.
ఇక ప్రభుత్వం ఇప్పటికైనా మొద్దు నిద్ర పోయి మొద్దు నిద్రల నుంచి లేచి సోయికొచ్చి ఆ ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, హాస్టల్స్ కావచ్చు, గురుకులా కావచ్చు, లేకపోతే సంక్షేమ ఎవ్వి కూడా ఏదైనా కూడా ఆశ్రమ పాఠశాలలు కావచ్చు, గవర్నమెంట్ వెల్ఫేర్స్ ఎవ్వైనా కూడా ప్ర పోయి అక్కడికి పోయి ఆడ ఏం జరుగుతున్నాయి, లోపాలు ఎక్కడ జరుగుతున్నాయి, లేకపోతే మీ అధికారుల్లో లోపం ఉందా, లేకపోతే ప్రభుత్వ లోపం ఉందా, ఎక్కడ జరుగుతున్నాయి అనేది చూసి ఒక ఐడి ఒక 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 కా ఒక దగ్గరికి వచ్చి మొత్తం దాని గురించి ఎంక్వైరీ చేసి కంప్లీట్గా వాస్తవంగా ఏమున్నా అనేది తెలుసుకునే ప్రయత్నం చేసి విద్యార్థులకు న్యాయం చేస్తే సరిపోద్ది. సరే, ప్రతిపక్షాలు అవసరం లేదు, దీనికి అధికార పక్షం అవసరం లేదు, ఏది అవసరం లేదు, రాజకీయాలు అవసరం లేదు, పోయి మా పోయి మీరే చేయొచ్చు కదా, మరి మీరు ఎందుకు చేస్తలేరు? ప్రభుత్వానికి కొద్దినా ఉండాలి. సో ఎందుకంటే పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఇబ్బందులు పడుతున్నారు. కనీసం టాయిలెట్స్ పోయే పొజిషన్ లేదు, తినే పొజిషన్ లేదు, చదువుకునే పొజిషన్ లేదు, సబ్జెక్టులు అయితే చక్కగా జరుగుతలేవని చెప్తున్నారు వాళ్ళు. ఇక ఏ అంశం మీద, రైతుల అంశం అట్లనే ఉంటుంది, విద్యార్థుల అంశం మీద అట్లనే ఉంటుంది, ఇక పోలీసుల అంశం అనేది అట్లనే ఉంటుంది, నిరుద్యోగులు అట్లనే ఉంటుంది. ప్రతి దాంట్లో చూసుకున్నా కూడా, దేంట్లో చూసుకున్నా కూడా ప్రభుత్వం విఫలమే అవుతుంది. ఎందుకో మరి ఎందుకు revanthreddyకి ఇంత మొట్టికాయలు కొట్టిన హైకోర్టు కూడా చెప్పింది పోయి వాళ్ళని పరిశీలించమని చెప్తే కూడా ఇప్పటికి కూడా పట్టించుకుంటారు. అదే ఇప్పుడు ఢిల్లీకి సోనియా గాంధీ రమ్మంటానో రాహుల్ గాంధీ రమ్మంటానో హెలికాప్టర్లు పట్టుకొని పోతారు, విమానాలు పట్టుకొని పోతారు. అంటే ఓట్లేసి గెలిపించిన వాళ్ళు అంత పిచ్చోళ్ళ ఈరోజు? ఇక మళ్ళీ ఆత్మహత్యల telangana, ఏడాదంతా గుండెకోత, రాలిన ఆశలు కూలిన ఇండ్లు, సంబంధ వర్గాలకు మిగిలింది వేదన. ఇక నిరుద్యోగుల నుంచి గురుకుల విద్యార్థుల వరకు, హైదరాబాద్ల నుంచి ఆటో డ్రైవర్ల వరకు. ఇక హైదరాబాద్ల పరిస్థితి అయితే చూసినాం, ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏ విధంగా ఉన్నదంటే, వాడు పాపం సారీ వారు ఒక ఆటో డ్రైవరు ఒక మూడు లక్షలో రెండు లక్షలో పెట్టి ఫైనాన్స్లో ఆటో తీసుకుంటాడు. ఆయనకు రోజుకి ఎంత వస్తాయి అంటే ఒక ఐదు వందల నుంచి ఆరు వందలు వస్తాయి. దాంట్లో సగం ఛార్జీలు, సగం ఏ ఏదైనా సంపాదించిన దాంట్లో నుంచి సగం డబ్బులు ఏవైతుంటాయో అవి ఏం చేస్తాడు, ఫైనాన్స్ కడతాడు. మిగతా సగంతో మెయింటెనెన్సు, పెట్రోలు, లేకపోతే వాళ్ళ ఇంటికి సంబంధించిన అవసరాల కోసం వినియోగించుకుంటాడు. ఈరోజు ఆర్టీ అంటే ఉచిత ఆర్టీసీ బస్సు వల్ల చాలా వరకు అయితే వాళ్ళ పరిస్థితులు చాలా విషాదకరంగా ఉన్నాయి. ఎందుకంటే ఫైనాన్సులు కట్టలేక అటు ఫైనాన్షియర్లతోటి వేధింపులు, ఇటు ఇంట్లో పరిస్థితులు బాగుంటాయి, అటు పిల్లల చదువులు దూరం అవుతున్నారు. ఏడు చూసినా కూడా చాలా దౌర్భాగ్యమైన పరిస్థితులు ఈరోజు ఆటో డ్రైవర్లు ఉన్నారు. మరి సరే, ఫ్రీ ఉచిత బస్సు ఏదైతున్నదో, ఉచిత బస్సు రవాణా ఏదైతుందో అది ఓకే ఒప్పుకుందాం. కానీ ఆ రోజు మీరు చేస్తా అన్న ఏదైతే ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి ఆర్థిక సాయం చేస్తా అన్న మాటలు ఈడేయాలి ఏడవేనాయి.
వాళ్ళ పరిస్థితి ఏమైంది? ఇప్పటి వరకు మళ్ళీ చర్చ లేదు, వాళ్ళతోటి మాట్లాడిన సందర్భం కూడా లేదు. ఆటో డ్రైవర్లు కూడా స్వయాన ప్రజా ఏదైతే ప్రజాభవన్ ఉందో ప్రజాభవన్ ముందట ఆటో గాల పెట్టి నిరసన వ్యక్తం చేసిండు ఒక డ్రైవర్ అన్న. ఎందుకు వాళ్ళంటే చిన్న చూపా? వాళ్ళు కూడా మీ ప్రభుత్వం రావడానికి వాళ్ళు కూడా శతవిధాల కృషి చేసిరు కదా, ఎందుకు పట్టించుకుంటలేరు ఈరోజు వాళ్ళని? ఆటో డ్రైవర్లు అంటే మీకు ఎందుకు అంత చులకనా? ఆటో డ్రైవర్లు ఇటు పోలీసులు వేధిస్తారు, అటు రవాణా శాఖ వాళ్ళు వేధిస్తారు, ఇటు ఫైనాన్షియల్ వేధిస్తారు. ఈ పంత దెబ్బలు తిని ఉంటారు పాపం వాళ్ళు. వాళ్ళకు నువ్వు చెప్తాన్న మాయ మాటలు ఏడవైనాయి, ఎందుకు సోయలేదు వాళ్ళ మీద? వాళ్ళు ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, చేసుకుంటున్నా కూడా నీకు ఎందుకు కనబడతలేరు వాళ్ళు? ఎక్కడ చూసినా కూడా ప్రతి అంశంలో కూడా చాలా వరకు అయితే ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నది. ఎందుకంటే మార్పుగా మార్పు రావాలని మనం గెలిపించుకున్నాం కదా, రేవంత్ అన్న రావాలి, మార్పు వస్తుంది, congress పార్టీ వస్తుంది అని చెప్పినాం కదా. ఈరోజు మంచిగానే వచ్చింది, అన్నీ మంచిగానే జరుగుతున్నాయి. మాకు మా పేదలకు మా సంపన్న వర్గాలకు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అది మాటల్లో చెప్పలేకుంటున్నది. ఇక.